Hello, hi, welcome back to touch of Telugu taste. మనం ఈ దేవి నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదం ఏ విధంగా చేయాలో, ఈజీగా త్వరగా అయిపోయే ప్రసాదాలు ఏ విధంగా చేయాలో ఇప్పుడు మన ఛానల్లో చూద్దాం. ముందుగా నేనైతే కట్టె పొంగల్ ప్రిపేర్ చేశానండి. ఈ కట్టె పొంగల్ని ఈజీగా త్వరగా 5 మినిట్స్లో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కట్టె పొంగల్కి కావాల్సిన పదార్థాలు: నెయ్యి, జీడిపప్పు, కరివేపాకు, అల్లం, మిరియాలు, బియ్యం, పెసరపప్పు, మిరపకాయలు, జీలకర్ర. ఇప్పుడు వీటినన్నిటినీ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. కట్టె పొంగల్ని ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కుక్కర్ అనేది పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేయకుండా ఫస్ట్గా మనం పెసరపప్పును వేయించుకోవాలి. పెసరపప్పుని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. ఇది దోరగా వేయించుకున్న తర్వాత చక్కగా దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత అది రైస్ని కూడా మనం వేయించుకోవాలండి. వేయించి పక్కన పెట్టుకోవాలి. ఈ రెండు కూడా కంప్లీట్గా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత మాత్రమే మనం పొంగల్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే స్టవ్ మీద ఉన్నప్పుడు మాత్రం వాటర్ పోస్తే మనకు ముద్దల్లా ఫామ్ అయిపోయి కట్టి పొంగల్ అనేది టెంపుల్ స్టైల్లో రాదు. సో ఈ రెండింటిని కూడా చక్కగా ఒక 3-4 విజిల్స్ వరకు వచ్చిన వరకు ఉడికించుకోవాలి కుక్కర్లో. దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు శైలపుత్రి దేవిగా అమ్మవారిగా పూజించుకుంటాం. శైలపుత్రి దేవి అమ్మవారిని పూజించుకుంటాం. అమ్మవారిని పర్వత కుమారి కూడా అని పిలుస్తారండి. అమ్మవారు శివుడి భార్యగా, హిమవంతుడి కుమార్తెగా అవతరించారండి. అమ్మవారికి నెయ్యి, బెల్లం ఎంతో ప్రీతికరమండి. సో నెయ్యితో చేసిన పదార్థాలు ఏవైనా సరే మొదటి రోజు శైలపుత్రి అమ్మవారికి మనం సమర్పించవచ్చు నైవేద్యంగా. వీటి తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఈ దేవి నవరాత్రుల్లో ప్రసాదాలు ఏ విధంగా తయారు చేయాలో మన వీడియోలో ప్రతి ఒక్కటి కూడా ప్రసాదం వీడియోలు అవైలబిలిటీగా ఉంటాయండి. రోజు నేను చేస్తాను. ఈ పప్పు బియ్యం అనేది చక్కగా కుక్ అయిపోయిందండి. కుక్ అయిన తర్వాత ఇంకా మనకి ఏవైనా పలుకుల్లా అనిపిస్తే మ్యాషర్తో మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఆ నెయ్యి అనేది కొంచెం కాగనివ్వాలండి. వేడయ్యాక ముందుగా మనం పెట్టుకున్న పోపు దినుసులన్నీ వేయాలి. జీడిపప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, నల్ల మిరియాలు, అల్లం చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలండి. ఈ విధంగా వేయడం వలన ఈ యొక్క పోపులు నెయ్యిలో వేయించడం వలన చాలా టేస్ట్ వస్తుంది. ఈ కట్టె పొంగలి సేమ్ ప్రసాదం టెంపుల్ స్టైల్లోనే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి రుచికరమైన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్త యూట్యూబర్స్కి మీరు ఇచ్చే సపోర్ట్ ఎంతగానో అవసరమండి. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి నా వీడియో చూసిన వారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా ఏవైనా మీకు ప్రసాదాల రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ ప్రసాదం. తప్పకుండా ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారి కటాక్షం మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్.